నీ దాంట్లో మళ్ళీ నాకు పెట్టు.
మీరు చూస్తున్నది
ఇద్దరే, ఇద్దరే.
నిలబడు. ఉంటే బా. ఉంటేలే.
Hey guys, welcome back to snake catcher Suresh YouTube channel మీ స్వాగతం. మా ఊరు నుంచి ఇక్కడికి 30 కిలోమీటర్లు వచ్చాము. ఇక్కడ కట్టెల్లో స్నేక్ ఉందని కాల్ చేశారు. చూస్తా ఉంది. అక్కడ పోయేకి దావుందా?
ఆ, ఉంది. సైడ్ వారి పదానికి, లైట్‌కు సైడ్ వారి.
ముందుకు తే. ముందుకు తే.
అక్కడ చూడు, అక్కడ. ఇది పట్టుకో. వద్దులే.
మీరు వరకు చూస్తాను.
అక్కడ, అక్కడ, అక్కడ లైట్ ఏయ్, అక్కడ ఏరి. ఇది, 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 ఇది ఉందిలే.
ఏరా?
ఈ వంచి పక్క పొమ్మన్రి, వంచిని మబ్బు లైట్‌కు.
ఓ! నీకు? ఆ చేపాలే ఏంది చూడు. నీకేం పనిరా?
ఇంటి తీరు పక్కది.
కాదు, పావంజికి చేయి బాలేదులే. అట్లా కాదులే, నా చేయి బాలేదులే. రాదు మరి అప్పుడే. నువ్వు రెండు తీమా.
నువ్వు పక్కన
చూడరా, కిందికి వేసేట. నువ్వు పక్క పో లైట్‌కు.
నీ అమ్మ, నువ్వు రైలు కింద ఉన్నావు, చచ్చిపోయిన. నువ్వు అన్ని అడ్డం అడ్డం. అక్కడ వేరే లైట్, మళ్ళీ ఇక్కడ చారు.
ఇదే పని మళ్ళీ. అప్ప ఇంటికి బా.
అవురా.
ఇప్పుడు. అప్ప ఇంటికి బా.
పట్టుకుంటావు.
అదే ఇంకా, ఈ తాటి తిరి కిందనే.
ఆయన
ఓపెన్ చేస్తే టక్ టక్ అయిపోతుంది.
కట్టెలు తీసేయాలట. ఏమిరా మగ పిల్లలు? ఎక్కడ వస్తుంది అది?
ఒరే షణ్ముఖ, ఎదిగిర మ్యారీగోల్డ్ చూసుకున్నా సన్నగా.
లేదా బ్యాటరీ నాకు.
ఇది తీసుకో.
తీరా నువ్వు ఏం బండి?
అవునా, దీని కింద ఉంటే ఉంటుంది అన్న, దీని కింద.
బాగా కనపడుతుంది అది.
తోసుకుంటారు. ఒకటే పరి మీదకి వచ్చే.
ఇది పెద్ద కట్టే. దీని కిందనే ఏమన్నా?
పోవద్దనేది.
ఆ? ఆ.
మీరే సగం చేటు, మీరు అరసొద్దండి. మీరే సగం చేటు ఏంటి కడతారు? ఏ మా ప్రాణాలు కావా? అటు పెట్టుకున్నా. కానీ అంత దూరం నుంచి వచ్చినప్పుడు ఏం చెప్తారా? ఏందబ్బా, ఏం మేము ఉండం కదా, మీ ఇంటికి వస్తుంది. ఉండు ఉండు ఉండు.
అది లైట్ కనపడి వాళ్ళకు.
ఇటు సైడ్ తీరా లైట్కు.
అదా.
అదే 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 అదే.
ఏందబ్బా అర్థం అవుతుందా? మరి మా ప్రాణాలే కదా, మీకు మీరు చూసుకుంటే అవుతుందా?
మధ్యలో ఉన్నాయి గుడ్లు మధ్యలో.
వీడియో తీరా, నీ సెల్లో తీరా. ఓమా నీళ్ళేంట దెబ్బ వినోదు.
నీళ్ళంటే చెప్పరా.
నీది ఉంటుంది. లైట్ అక్కడ వేయి.
ఏందబ్బా అట్లా అట్లా అవుతుందా?
నీది ఉంటుంది, మళ్ళీ నాకు పెట్టు.
మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra అండి. సైంటిఫిక్ నేమ్ నాజా నాజా, తెలుగులో నాగంపాం, హిందీ మే నాగ్. ఇది వచ్చేసి గుడ్లు తినేది నాగంపాము. గుడ్డ దగ్గరే ఒకటి.
ఆ, గుడ్డ అంటారు అట్నే, గుడ్డ గుడ్డ.
ఒకటి పాతది పాతది కంట.
అద నీళ్ళు.
అయితే గిన చాలా విషపూరితమైన పాము. ఇది కరిచినట్టయితే గిన గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలా. నీళ్ళు నీళ్ళు గుడ్డ తీసుకొచ్చి. నువ్వు పైపు మూత తీసి. గుడ్డ కాదులే దేవుడు, ఏదైనా పాత గుడ్డ కనరా.
ఏముందో చెప్తాను. ఛానల్ ఉంది.
ఏ గుడ్డకు పోతుంది?
బాడీ సొక్క కూడా అదేటి.
చెంబు లేదా? అంత పెద్దది తెచ్చినారు ఒకటేసారి.
సన్నదేలే.
టవల్దేనా?
వద్దు, వద్దు.
అదో గుడ్డ.
కక్కుతుంది లద్దు.
కక్కేకి.
అంటే గుడ్డ చూపించే కక్కుతుందా?
ఇది ఏం తిన్నా అరిగించుకోదన్నమాట.
అదో కక్కుతుందిలే. ఆ గుడ్లు.
గుడ్లు బాగా గుడ్లుది. కొంత జూంది.
ఇంతవరకు జూన్ తీర్చంటారులే.
ఏ నారదు, అన్ని తిన్నావు ఎట్టా?
నాలుగు మింగింది కదా.
వాళ్ళు ఉన్నాక వాళ్ళు ఉన్నారు.
చెంబు తెమ్మను.
వాళ్ళు ఉన్నాక మనకేమైతే ఎవరైనా
హాస్పిటల్కి పోవాలా? ఆయుర్వేదం ఉంటే, నాటు వైద్యం ఉంటే అయితే ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది.
అదే వెనకాల ఉంది.
జారిపోయినా ఏం కాదులే, వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఉండగా వాళ్ళదే, వాళ్ళ చేతిలో ఉంది అదంతా. అటుకైపోయా నీళ్ళు వచ్చే. తాగినోళ్ళకి మనం నీళ్ళు పోసినట్టు. ఏమైంది?
పైప్ మూత తీసినావా?
నీ గుడ్లు కనవరా నాయన, కనవా. అయిపోయిందిలే కదా దాని పని.
కాదు, ఎత్తే ఎట్లా నువ్వు?
ఏం కాదులే, అయిపోయింది కదా.
ఆ గుడ్లు అంత బాగా ఎత్తు. అట్ట అట్ట ఎత్తద్దు వీడియో, నువ్వు అడ్డం ఎత్తు.
అడ్డమేనా?
ఈ సైడ్ పో, ఇక్కడ వా.
దగ్గర
ఇటు కాదు, ఇటు పోరా. అటుకేమో.
చంపేదానికి ఇంత దూరం రావాల్సిన అవసరం లే.
మేమే చంపము చంపేదానికైతే.
అదే.
ఆ పుల్లలు ఇప్పుడు ఏమన్నా పుల్లలు.
లే, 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 ఛానల్ అట్నే ఉంది. ఏమన్నారు? తింటా మళ్ళా గుడ్లు.
అయిపోయి
వద్దంటారా?
దాని ఆశ అయిపోయా.
మరి తినేటి కక్కింది, మళ్ళీ ఏం కావట్లేదు.
కక్కదు, కక్కేకే ఇది ఏం.
అది తినిండుకోనే పోలేకపోయినా ఆడ చిక్కుపోనేది.
లేదు, నైట్ పూట కదా, దీనికి ఈ టైంలోనే వచ్చేది.
ఇంకా ఏమన్నా ఉసిపోసింది చూడు లోపల.
ఏం లేదులే. నలుచుకుంది ఇద్దరు.
లే, ముందు నుంచి ఉంది అట్నేది.
ముందు నుంచి ఉంది.
మళ్ళా ఇంతకు ముందు ఓ పారి కనిపించింది.
ముందు నుంచి అట్టిందంటలే మావా.
నలుచుకుంది నవ్వు.
నా మూత తిన్నది.
దాంట్లో తీసుకో. ఇది దాంట్లో పోతుంది.
విడిచిపెడతా, వీడియో కూడా పెట్టినాడు.
అది తీస్తా.
లే,
వాళ్ళు ఉండగా నాకేం అభ్యంతరం లే. వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఉంటే ఏం అభ్యంతరం లే. మళ్ళా వాళ్ళు ఉంటే మనకి భయం ఏముంది?
నువ్వు ఎక్కడ ఎక్కడ ఇద్దరు జంట ఉండండి, ఇద్దరు జంట జంట ఉండాల.
అది కథ.
యాడిపోయినా జంట. రాత రాత ఈశ్వరుడు రాసిన
జంట నువ్వు ఉండగలి, ఇప్పుడు నువ్వు ఇద్దరు ఉండగలే.
అట్ట కాదులే, వాళ్ళకు వాళ్ళకు
తొలక చూసి జరిగిపోతుంది కనుక.
ఏంది?
Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్లోకి మీ స్వాగతం. నిన్న నైట్ మాకు కాల్ వచ్చింది. తాడపత్రి నుంచి దగ్గర దగ్గర ఒక 12 కిలోమీటర్లు ఉంటుంది. అంటే మా ఊరు నుంచి దగ్గర దగ్గర ఒక 30 కిలోమీటర్లు వస్తుంది. నైట్ స్నేక్ ఉందని కాల్ చేశారు. ఇక్కడ మేము నైట్ వెళ్ళి రెస్క్యూ చేయడం జరిగింది. Indian spectacled venomous cobra ఉందండి. దీన్ని మార్నింగ్ పెట్టుకొని వీడియో క్లారిటీ కోసం మార్నింగ్ రిలీజ్ చేస్తున్నామండి. సరైన అడవి ప్రదేశంలోకి వచ్చాం, దీన్ని రిలీజ్ చేస్తున్నామండి. మేము దయచేసి ఏ పాములు చంపమండి, అన్ని స్నేక్ సేవ్ చేస్తాము. ఇది కానీ దీన్ని రాత్రి పట్టాము, దీన్ని సరైన అడవి ప్రదేశంలో దీన్ని రిలీజ్ చేస్తున్నామండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దగ్గర పెట్టు. ఇంట్లో Indian spectacled venomous cobra ఉంది. దీన్ని ఇక్కడ ఫారెస్ట్ రిలీజ్ చేస్తున్నాం.
ఇక్కడ వచ్చి
చూడండి, ఇది వచ్చేసి Indian spectacled venomous cobra అండి. సైంటిఫిక్ నేమ్ నాజ నాజా, తెలుగులో నాగంపాము. దీన్ని మేము రాత్రి రెస్క్యూ చేయడం జరిగిందండి. దగ్గర వచ్చే ఇది వచ్చేసి రాత్రి dattapuramలో రెస్క్యూ చేసామండి. ఇది వచ్చేసి Indian spectacled venomous cobra అండి. సైంటిఫిక్ నేమ్ నాజా నాజా, తెలుగులో నాగంపాం, హిందీ మిన్నాగ్. ఇటుకి రా, నన్ను దాన్ని రెండెత్తు, నన్ను దాన్ని రెండెత్తు. ఇలాంటి స్నేక్స్ బయట అయినట్టయితే కనుక మనం వెంబడే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి యాంటీవెనమ్ ఇంజక్షన్ వేయించుకోవాలండి. దయచేసి రారా, రా, రాలేదా?
ఇంత దూరం వస్తే ఎట్లా వస్తుంది?
ఇలాంటి స్నేక్స్ బయట అయినట్టయితే కనుక మనం హాస్పిటల్కి వెళ్ళి యాంటీవెనమ్ ఇంజక్షన్ చేయించుకోవాలండి. మనం నాటు వైద్యానికంట, తంత్రాల కంట, మంత్రాల కంట పోతే మనం ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. దయచేసి ఏ స్నేక్స్ని చంపొద్దండి. జూమ్ చేయలేము. దయచేసి ఏ స్నేక్స్ చంపొద్దండి. దాన్ని సరైన అడవి ప్రదేశంలో దాన్ని రిలీజ్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని మేము ఇక్కడ సరైన అడవి ప్రదేశంలో రీచ్ చేసామండి. వెనక్కి బ్యాక్ సైడ్ ఉంది. అట్లా అట్లా పో.
లేకపోతే
ఏంటబ్బా సోను, అట్లా పో, ఇద్దరం పడుతుంది. ఇట్లా రారా, నీ ఎదురు నా కొడుకు ఏడా ఇట్లా పోయిటా, ఇటురా మండపడా ఎత్తు ఇప్పుడు ఎత్తు చెప్తా. అటు అటుకురా, కూర్చో కూర్చొని నామాలు గిమాలు అన్నీ కూర్చో. కింద జూమ్ చేయి, జూమ్ చేసి బాగా సెల్లు షేక్ చేయొద్దు. ఫోటోలు కొట్టట్లే నన్ను కానీ రెండు మూడు.
ఎట్టా ఫోటోలు కొట్టినావు?
ఆడంటే చూడు కింద కెమెరా. చెప్తారు నీకు ఫోటో కొట్టేకి. ఓకే. వెనకాల వెనకాల నామాలు బాగా ఎత్తు కూర్చోండి.
ఏమ్మా యా పని పోలేమ్మో, ఇంటికాడే ఉన్నా. ఏమ్మా? ఏమో తెలు పోయింటాడమ్మో. కొంచెంసేపు నేను వస్తానమ్మా.
సరైన అడవి ప్రదేశంలో నిలిచిన దగ్గర.
సర్లేమ్మా.